డీజే బాక్స్ ఫ్రెండ్స్ ఇది. అక్కడ ఒకటి ఫ్రెండ్స్. కటింగ్ కడుతున్నారు ఫ్రెండ్స్.
ఇది ఎక్కువ వచ్చేస్తున్నారు అట్లా ఆగాలి.
సీతమంది
మొత్తం పువ్వులు గివ్వులు అన్ని.
హాయ్ ఫ్రెండ్స్, పువ్వులు చూడండి.
మేకప్ వేసుకోలేదు.
అయితే పద మేకప్ పెట్ట పద.
అందుకే అన్న ఒక కేజీ మైదా పిండి, ఒక కేజీ బియ్య పిండి తెస్తే కరెక్ట్గా
నేను అసలు మేకప్ చేయను. ఆ, అప్పుడు పౌడర్ కూడా రాసుకోకుండా వచ్చాను నేను. నా శుభలేఖలు పెడదామని.
అయ్యే బాగా వస్తాయి ఫోటోల్లో.
అల్లుడు, నా ఫోటో పడిందో.
చెల్లికి
భర్త తీవాకు భర్త ఏం కాలేదు.
మొత్తాన్ని తీసేయ్.
మొత్తాన్ని గుర్తు
ఇవాళ చేతులతో పెళ్లిలో మొత్తం నేనే కనపడతాను, మేమిద్దరం.
అప్పుడు ఏం చెప్పాలి తెలుసా?
తీసే మొత్తం
ఏ,
ఈ అమ్మాయి అన్ని పనులు చేసింది, పెళ్లి కొడుకు తయారు చేసింది అని చెప్పాలి.
అమ్మో, మేము అసలు
అందరూ హాయ్ చెప్పండి. అట్ట చెప్పాలి వీడియో తీసేవాళ్ళు. అందరూ కనపడుతున్నారా?
అది ఆ స్టూల్ మీద కూర్చుని అక్కే చేసిందని చెప్పాలి.
అందరూ చెప్పు, హాయ్ చెప్పండి అందరూ మొహాలు.
అందరూ హాయ్ చెప్పండి.
ఆ, రా, ఇటురా, ఇటురా. ఇటురా, అందరి మొహం మీద
మనిషి మనిషి దగ్గరికి వెళ్ళి హాయ్ చెప్పు.
ఆ, అట్ట చూపించు మొహం.
అలా హాయ్ చెప్పు చెల్ల.
అది.
హాయ్ చెప్పు.
ఆ, హాయ్ చెప్పు. అది
రవి మనీషా మనీషా చెప్పి.
హాయ్ చెప్పు.
అమ్మ పెళ్లి కూతురు ముక్కు తీయమ్మోసారి మెరుపుతేగా.
ఆమె నిజంగా పెళ్ళికూతురు అనుకుంటానమ్మా.
పోరా బాబు, పో.
నేను చెప్పానమ్మా.
ప్రసన్నంది.
హాయ్ చెప్పు.
సీతమ్మ, ఈమె మా మామ. ఇటు చూపించు, ఇటు చూపించు. నువ్వు చెప్పు మా మామ అని చెప్పు. ఈ మా మామ అండి.
అయ్యో నవ్వు పెళ్ళికొడుకు నవ్వుతున్నాడు.
నువ్వు చెప్పాలి.
అటు చూపి.
చేతి మామ చేతి మామని చెప్పి.
ఆ, సీతమామనే చూపించాలి. కొత్త పెళ్లి కూతురారా, నీ కుడికాలు ముందు పెట్టిరా.
డాన్స్ చేసింది కూడా
హాయ్ చెప్పు నువ్వు.
ఆ, తీ. అక్క పాట పాడుతుంది.
ఉం?
ఈ పాట పాడుతుంది.
ఆ, ఇంక నాకు వద్దులేయ్యా.
పాడు. ఏం కాదు, పాడు పాడు పాడు.
ఆ, వద్దులే, అయిపోయింది.
ఏం కాదు, పాడు.
రావమ్మా.
ఏం కాదు, పాడమ్మా.
ఏం పాట పాడదా రండి. ఏ రా అమ్ములు రా, ఓ పాట పాడు.
తీసుకో ఏమన్నా తీసుకొని అమ్మమ్మ పార్టీ అని నిలబడి అక్కడ ఏం చేస్తారు?
ఓ ఏంది నీ అలుగుడు మెంటల్ పాటలు కావాలంటే ఇప్పుడు దానికి ఆడికేమో వైరింగ్ లేదంట. ఇంగో ఈడ చూపించు, ఆ డెకరేషన్ అవుతుంది, డ్రమ్ములు తెచ్చాము, అవన్నీ చెప్పు మరి. ఇటుదా, ఇటుదా, ఇటుదా.
కాలు కాలిపోతుంది రో.
అటు డెకరేషన్ డ్రమ్ములు ఆడబో, డ్రమ్ములు కాడబో.
ఇదే
డ్రమ్ముల్లో ఖాళీగా ఉన్నాయి అయ్యి. డ్రమ్ముల్లో నీళ్ళు పోయలేదు, ఖాళీగా ఉండేది.
ఆ, అదే కదా.
ఆ డ్రమ్ములో కొత్తిమీర జల్లి
ఉండే ఖాళీ చూపిస్తాడు. ఆ, అది ఆ, ఇక్కడ పనులు అవుతున్నాయి, అక్కడ డ్రమ్ అవుతుంది. చెప్పు నోడుతో. అక్కడ డ్రమ్లో నీళ్ళు ఉన్నాయి. ఇట్రా, ఇగో ఏడకరా ఏడకరా. ఆ. ఆ. ఇంగో ఇది తోడు పెళ్లి కొడుకు. ఇక పిల్లలందరూ ఉన్నారు. ఇక డ్రమ్లో నీళ్ళు పడుతున్నారు. ఇక ఆడ పూలు కడుతున్నారు అందరూ. ఆ, అందరూ హాయ్ చెప్పండి. ఆ, అట్ట అట్ట మాట్లాడాలి. కెమెరా ఆన్ చేసినప్పుడు అట్ట మాట్లాడు.
మా చేతి ఫ్రెండ్స్.
నేను ఎప్పుడు
మీరే బుడంకాయ ఫ్రెండ్స్. ఈయన మా తాత ఫ్రెండ్స్.
ఇంకా ఆపే తర్వాత.